Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్కి స్వాగతం. మా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు వీడియో చూస్తున్నప్పుడు ఒక చిన్న లైక్ బటన్ నొక్కడం ద్వారా మీలాంటి ఎంతోమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి లేదా పేరెంట్స్కి మన యొక్క వీడియో చేరుతాయి. ఇవే కాకుండా కేఆర్ పర్సనల్ mentorship గ్రూప్స్లో కూడా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ను సంప్రదించవచ్చు. మరి కేఆర్ జనరల్ గ్రూప్స్ కూడా మీకు గ్రూప్ లింక్ షేర్ చేయడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీకు కేఆర్ జనరల్ గ్రూప్స్ ఉన్నాయి. ఆ జనరల్ గ్రూప్స్లో చేరి మీ పిల్లలకు సరియైన సలహాలు, సూచనలు ఇంజనీరింగ్ గురించి ఎప్పటికప్పుడు పొందవచ్చు. మరి ఈరోజు మనకు ఒక బిగ్ అప్డేట్ JEE మెయిన్స్ గురించి ఎన్టీఏ వైపు నుంచి ఏంటంటే, ఈ నెల 22 నుంచి JEE మెయిన్స్ పరీక్ష జరగబోతూ ఉంది. మరి మనకు పరీక్షకు ముందు 3 days before మనకు అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందని ఎన్టీఏ వాళ్ళు ఇంతకుముందే అప్డేట్లో తెలియజేశారు. మరి ఎవరైనా JEE మెయిన్స్ అప్లికేషన్ చేసినప్పుడు, రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు వారు సరైన ఫోటోగ్రాఫ్, అంటే క్యాండిడేట్ యొక్క ఫోటోగ్రాఫ్ కనుక సరి అయిన విధంగా ఏవైతే వాళ్ళు ఇచ్చిన స్పెసిఫికేషన్ పర్సన్, అంటే JEE మెయిన్స్ అప్లికేషన్లో ఎన్టీఏ వాళ్ళు ఇచ్చిన స్పెసిఫికేషన్స్ ఏ విధంగా ఉన్నాయో అదేవిధంగా కనుక మీరు ఫోటోగ్రాఫ్ స్టూడెంట్ అప్లై చేయకపోతే, అప్లోడ్ చేయకపోతే మీ యొక్క ఫామ్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉందని అప్డేట్ ఇచ్చారు. మరి ఇలాంటి వారికి ఎవరైతే స్పెసిఫికేషన్స్ ఉన్న విధంగా ఫోటోగ్రాఫ్ను అప్లోడ్ చేయలేదో వారికి మరొకసారి ఫోటోను అప్లోడ్ చేసుకోవడానికి సమయం ఇవ్వడం జరిగింది ఎన్టీఏ వాళ్ళు. అది ఈరోజు మరియు రేపు రాత్రి 11:50 వరకు, అంటే 11:50 PM వరకు మీరు మళ్ళీ ఈ యొక్క ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేసుకోవచ్చు. మరి ఎట్లా సార్, మరి ఎవరెవరిని చేసుకోవాలి, ఎట్లా చేసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. దీనికి సంబంధించి మీకు ఎవరైతే మీ ఫోటో ఎన్టీఏ వాళ్ళ స్పెసిఫికేషన్స్ ప్రకారం అప్లోడ్ కాలేదో వాళ్ళకు మీ యొక్క మెయిల్ ఏదైతే JEE మెయిన్స్ అప్లికేషన్లో ఇచ్చున్నారో మీ మెయిల్కి మెసేజ్ వస్తుంది, లేకపోతే టెక్స్ట్ మెసేజ్ రూపంలోనైనా మీకు ఎన్టీఏ నుంచి ఒక మెసేజ్ వస్తుంది. అంటే ఫోటోగ్రాఫ్ సరిగా అప్లోడ్ చేయని అందరి విద్యార్థులకు మీకు మెయిల్ కానీ లేదా మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్ కానీ టెక్స్ట్ రూపంలో కానీ మీకు SMS రావడం జరుగుతుంది.
ఇలా వచ్చిన వాళ్ళు మాత్రమే అప్లోడ్ చేయండి, అందరూ తిరిగి అప్లై చేయాల్సిన అవసరం లేదు. మరి స్పెసిఫికేషన్స్ అంటే ఏమున్నాయి సార్ అంటే మనం ఆల్రెడీ క్లియర్గా JEE మెయిన్స్కి అప్లై చేసేటప్పుడే ఫోటోగ్రాఫ్ సరైంది, రీసెంట్ ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయమని చెప్పాం. అంటే ఇటీవలే దిగిన కలర్ ఫోటో అప్లోడ్ చేయమని చెప్పాం. మరి దీంట్లో కూడా మనకు మినిమం వాళ్ళు జేపీజీ ఫార్మాట్లో అప్లోడ్ చేయమన్నారు. మీరు అదే రకంగా అప్లై చేయాల్సి ఉంటుంది. వాళ్ళు క్లియర్గా మీకు 10 KB నుంచి 300 KB మధ్యలో ఫోటోగ్రాఫ్ అప్లోడ్ చేయమని చెప్పారు. మరి కొందరు ఎక్కువ కేబీ అప్లై చేసినా మరి తక్కువ కేబీ అప్లై చేసినా రేపు అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకున్నప్పుడు, అంటే అడ్మిట్ కార్డు వాళ్ళు ప్రిపేర్ చేసినప్పుడు ఆ ఫోటో అడ్మిట్ కార్డులో తీసుకోదు కాబట్టి తప్పకుండా ఈ మధ్యలోనే అంటే 10 KB నుంచి 300 KB మధ్యలోనే మిమ్మల్ని ఫోటో జేపీజీ ఫార్మాట్లో అప్లై చేయమని కోరడం జరుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఫోటో మీరు ఇంతకుముందు అప్లోడ్ చేసిన ఫోటోలో 80% మీ ఫేస్ ఆ ఫోటోలో కవర్ కావాలి. మరి మీ యొక్క ఇయర్స్, చెవులు కూడా ఫోటోలో కవర్ అయ్యేటట్టు, ఫోటో వెనకాల బ్యాక్గ్రౌండ్ వైట్ ఉండేటట్లుగా చూసుకోవాలి. మరి ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది ఇలా కూడా మెన్షన్ చేయడం జరిగింది. నెక్స్ట్ విజిబుల్ ఇయర్స్ అన్నాడు, అంటే చెవులు ఖచ్చితంగా కనిపించాలి ఫోటోలో. తర్వాత వైట్ బ్యాక్గ్రౌండ్, ఫోటో యొక్క బ్యాక్గ్రౌండ్ వెనకాల వైట్గా ఉండాలి. మనం ఇంతకుముందు కూడా చెప్పాము, ఇవన్నీ JEE మెయిన్స్ అప్లై చేసేటప్పుడు వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరిగింది. ఎవరైనా అట్లా లేకపోతే రిజెక్ట్ అయినట్లయితే, అంటే మీకు ఫోటో అప్లోడ్ సరిగ్గా లేనట్లు మీకు మెసేజ్ కనుక వచ్చిన వాళ్ళు మాత్రమే ఇది చేయండి. తర్వాత నెక్స్ట్ స్పెక్టికల్స్, ఎవరైనా స్పెక్టికల్స్ రెగ్యులర్గా పెట్టుకునే పిల్లలు ఉంటే స్పెక్టికల్స్తో దిగిన ఫోటో కూడా అలో చేయడం జరుగుతుంది. రెగ్యులర్గా దిగిన వీలైనంత వరకు స్పెక్టికల్స్ లేకుండా దిగితే మంచిది. స్పెక్టికల్స్ ఉన్నా పర్వాలేదు, రెగ్యులర్గా పెట్టుకునే వాళ్ళు ఉంటే అలాంటి ఫోటోను కూడా NTA వాళ్ళు అలో చేయడం జరుగుతుంది. తర్వాత ఫోటోగ్రాఫ్ ఎప్పుడు కానీ అటెస్టేషన్ చేయకూడదని చెప్పాం. చాలామంది పిల్లలు అటెస్టేషన్ చేసి పెట్టినట్టు కూడా మనకు వాళ్ళు NTA వాళ్ళు చెప్తూ ఉన్నారు. మరి ఫోటోగ్రాఫ్ పైన ఎలాంటి అటెస్టేషన్ అవసరం లేదు. మీరు ఖాళీగా ఫోటో ఆ ఫార్మాట్లో ఆ కేబీలో పెడితే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకొకటి కూడా ఏమన్నంటే, మీరు ఏదైతే ఫోటోగ్రాఫ్ మీరు JEE మెయిన్స్ అప్లై చేసేటప్పుడు కలర్ ఫోటోగ్రాఫ్ తీసుకున్నారో అలాంటివి 6 నుంచి 8 ఫోటోలు మీ దగ్గర ప్రిజర్వ్ చేసి పెట్టుకోండి. అవే ఫొటోస్ మీరు అప్లికేషన్లో ఏవైతే ఫోటో అప్లోడ్ చేసి ఉన్నారో అదే ఫొటోస్ 6 నుంచి 8 కాపీలు, 8 కాపీలు కాకపోతే 10 కాపీలు పెట్టుకోండి. ఎట్లాగో మిగతా ఎగ్జామ్స్ కూడా అక్కడికి వస్తాయి. మీకు టోటల్ జోసా కౌన్సిలింగ్ అయిపోయేంత వరకు కనీసం 6 నుంచి 8 కాపీలు అవసరం ఉంటాయి.
మీకు ఎన్ని కాపీస్ రేపు ఎగ్జామ్కి మనం ఆల్రెడీ ఒకటి ఫేస్ చేయాలి, ఒకటి తీసుకెళ్ళాలి. రేపు సెషన్ 2 కూడా మళ్ళీ ఒకటి ఫేస్ చేయాలి, ఒకటి తీసుకెళ్ళాలి. అడ్వాన్స్ కూడా అంతే, 2 ఫొటోస్ తీసుకుపోవాల్సి ఉంటుంది. అంటే ఇక్కడే 6 అయిపోయినాయి మనకు. అంటే at least you can preserve the same photographs 8 to 10 at you any time. ఇది పిల్లలు అబ్జర్వ్ చేయండి. మళ్ళీ క్లియర్గా చెప్తున్నాడు, మీ యొక్క ఫోటో అసంపూర్తిగా అంటే పాతది పెట్టినా లేదా ఏదైనా కొంతమంది ఫోటోను ఫోటో తీస్తారు, అట్లా కాకుండా అట్లా క్లారిటీగా రాదు. అంటే మీ ఫోటో క్లియర్గా లేకపోయినా, అంటే దాన్ని మనం ఫ్యాబ్రికేట్ అంటాం, అట్లాంటిది చేసినా, లేదా కొందరు కలర్ ఫోటోను జిరాక్స్ తీసి కూడా ఫోటో దాన్ని అప్లోడ్ చేస్తున్నారు, అలాంటి ఫొటోస్ పెట్టినా ఫొటోస్ క్లియర్గా లేకపోతే మీ అప్లికేషన్ ఫామ్ రిజెక్ట్ అయ్యే అవకాశం ఉందని కూడా వాళ్ళు హెచ్చరించడం జరుగుతుంది. మరి ఫోటోగ్రాఫ్ గురించి మీకు ఏవైనా డౌట్స్ ఎన్టీఏ వాళ్ళు అడగదలుచుకుంటే క్లియర్గా నెంబర్స్ కూడా ఇచ్చాడు. మీకు నేను ఆల్రెడీ గ్రూప్స్లో వారి యొక్క నోటిఫికేషన్ కూడా షేర్ చేయడం జరిగింది. ఎన్టీఏ వాళ్ళు ఈరోజు ఇచ్చింది. దాంట్లో ఫోన్ నెంబర్స్ వాళ్ళు 2 ఇచ్చారు. ఒకటి 01140759000 ఈ నెంబర్కి కానీ, లేదా 0116922770 ఈ నెంబర్కి కానీ మీకు ఏమైనా డౌట్ ఉంటే ఎన్టీఏ వాళ్ళతో మీరు డైరెక్ట్గా మాట్లాడవచ్చు. లేదు మేము మెయిల్ చేస్తామనుకుంటే మీకు ఆల్రెడీ JEE website NTA వాళ్ళ వెబ్సైట్ ఉంది, jeemains@nta.nic.in ఇది మీకు తెలుసు. ఈ వెబ్సైట్ ద్వారా కూడా మీరు మీకు ఏమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ డౌట్స్ కోసం అయితే వాళ్ళకు ఈ యొక్క మెయిల్ ద్వారా మీరు సంప్రదించవచ్చు. కాబట్టి ఇది ఈరోజు ఎన్టీఏ వాళ్ళు ఫోటోగ్రాఫ్కు ఇచ్చిన అప్డేట్. అంటే ఫోటోగ్రాఫ్ సరిగ్గా లేని వాళ్ళు మళ్ళీ ఒకసారి అప్లోడ్ చేసుకోవడానికి ఇచ్చిన అప్డేట్. ఈరోజు రేపు నైట్ 11:50 వరకే సమయం ఉంది. మళ్ళీ ఇక్కడ కూడా అందరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మరి ప్రిపేర్ అవుతున్నారు స్టూడెంట్స్, పేరెంట్స్ ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. Those who are reached the SMS from mail or text message to the candidates, those only upload, reupload their photographs. అంటే కొత్తగా మీకు మెయిల్లో కానీ, మీ పర్సనల్ మెయిల్కి కానీ, లేదా టెక్స్ట్ మెసేజ్లో కానీ మీకు ఎలాంటి మెయిల్ కానీ మెసేజ్ కానీ రాకపోతే మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు, మీరు సరిగ్గా ఉన్నట్టే భావించగలరు. ఇది ఇంపార్టెంట్ అప్డేట్గా భావిస్తూ తెలియజేయడం జరుగుతుంది. Thank you, thank you one and all.